ఈ అరుదైన ఘటన నిన్న సారపాకలో ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళి ఒక పేదవాడితోటి కలిసి భోజనం చేయడం ఈ రాష్ట్ర చరిత్రలోనే అత్యంత అరుదైన అపురూపమైన ఘటనగా telangana ప్రజలు చూస్తున్నారు. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వాళ్ళ గడీలకు వెళ్ళాలంటే, ప్రగతి భవన్కి వెళ్ళాలంటే ఆనాడు పారిశ్రామికవేత్తలో బడా బడా కాంట్రాక్టర్లో వెళితే ఆ వెండి పల్లెంలో పంచభక్ష పరమాన్నాలు తిన్నారు తప్ప ఒక సామాన్యుడికి ప్రగతి భవన్ ఆ రోజు ఎంట్రీ లేకుండే, ఒక సామాన్యుడికి ఒక పిడికెడు మెతుకులు పెట్టినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి లేదు. ఇలా దానికి పూర్తిగా భిన్నంగా ఇలా బీజేపీ వాళ్ళు కూడా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు సన్నబియ్యం మీద, ఇలా మా వాటా ఇంత, మీ వాటా ఇంత అని. నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్న బీజేపీ నాయకులను, ఈ రాష్ట్రంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి, ఈ దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. దాదాపు 17-18 రాష్ట్రాలలో మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది. మీరు పుట్టిన నరేంద్ర మోడీ గారు పుట్టిన గుజరాత్ రాష్ట్రంలో అయినా సరే, లేదంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే సరే, ఎక్కడైనా ఈ సన్నబియ్యం అమలు కోసం మీరు ప్రయత్నించిండ్రా?